ఈ సమయం అతి పూజ్యం, దేవదేవుని సాన్నిధ్యం.
ప్రణమిల్లి పూజించి ప్రేమ వేదన కొనియాడి.
తండ్రి దేవుని వేడెదము. స్వాగతం, సుస్వాగతం, పూజాబలికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, పూజాబలికి స్వాగతం, పూజాబలికి స్వాగతం.
సర్వశక్తిమంతుడైన దేవునికి కృతజ్ఞతతో నిండిన హృదయములతో రేణిగుంట 1950 నుండి 2025లో పునీత అంతోని చర్చి యొక్క అమృత మహోత్సవం సందర్భంగా నేను ఆనందముగా ఈ ఉపోద్ఘాతాన్ని మీ అందరికీ సమర్పిస్తున్నాను. 75 సంవత్సరాల క్రిందము దేవుని సంకల్పము మరియు ఈ ప్రాంతపు పూర్వీకుల అచంచలమైన విశ్వాసం ద్వారా ఈ విచారణ పునీత పాదువాపురి అంతోని వారి సంరక్షణలో 1950వ సంవత్సరంలో స్థాపింపబడింది. అప్పటి నుండి యేసుక్రీస్తు ద్వారా దేవునితో ఒక వ్యక్తిగత సన్నిహిత సంబంధాన్ని కలిగి, విశ్వాసము మరియు సహవాసంలో ఐక్యతను కలిగి అంచెంచెలుగా ఈ విచారణ అభివృద్ధి చెందింది. ఆ సమయం నుండి ఈ విచారణలోని ప్రజలు దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ, పవిత్ర దివ్య సంస్కారాలను స్వీకరిస్తూ జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ పనిచేసిన గురువులు, మత పెద్దలు, విశ్వాసుల నిస్వార్థ సేవల ద్వారా విశ్వాసంలోను సాంకేతంలోను నిరంతరముగా ఈ విచారణ ఎదుగుతూ వస్తూ ఉంది. మన ఈ పవిత్రమైన అమృత మహోత్సవాన్ని జరుపుకుంటున్న ఈ శుభవేళ దేవుని పట్ల అధిక విశ్వాసము కలిగి కృతజ్ఞతా భావాలతో మన హృదయాలను నింపుకుంటూ క్రీస్తునకు నిజమైన సాక్షులుగా నేటి ప్రపంచంలో జీవించడానికి మరింత సంకల్పముతో ముందుకు సాగుదాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే. కీర్తన 127, 1వ వాక్యం. బైబిల్లోని ఈ దివ్య వచనములు మన హృదయములలో ఈ సత్యాన్ని ప్రతిఫలింపజేస్తుంది. ఆశీర్వాదకరమైన జూబ్లీ నాడు గర్భగుడి మరియు బలిపీఠం యొక్క పునరుద్ధరణ మరియు ప్రతిష్ఠ చాలా ప్రవహించియే ఒక జీవనదిగా నిలవాలని నా ప్రార్థన. ఈ జూబ్లీ సంవత్సర వేడుకను విజయవంతం చేయడానికి, అలాగే మన విచారణ అభివృద్ధికి గర్భగుడి మరియు బలిపీఠం యొక్క పునరుద్ధరణ, పెయింటింగ్స్ వివిధ మార్గాల్లో సహకరించిన మన పూర్వీకుల విచారణ గురువులు, కన్యాసులు, విచారణ సభ్యులు మరియు దాతలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. చివరగా మన విచారణ సంరక్షకులు పునీత అంతోని వారు ప్రతి కుటుంబ కోసం మధ్యస్థులుగా ఉండాలని నా హృదయపూర్వకమైన ప్రార్థన.
దయచేసి అందరూ కూడా పూర్తిగా కిందికి